డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా విఆర్సి సెంటర్లో ఉన్నటువంటి వారి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇలా మీ ముందు నిలబడుకొని మాట్లాడగలుగుతున్నామంటే ఆ మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యం మాత్రమే. బలహీన వర్గాల, అనవర్గ వర్గాల అభ్యున్నత కోసం నాటి రోజులోనే రాజ్యాంగంలో హక్కుల్ని కల్పిస్తూ సమాన మహిళలకు కూడా సమాన ఆస్తి హక్కును కల్పిస్తూ మహిళలకి వెటర్నటీ లీవులు ఇవ్వాలి అని అనేక హక్కుల్ని రాజ్యాంగంలో కల్పించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నేడున్నటువంటి యువత అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి యువత అందరూ కూడా ముందుకెళ్లాలని కోరుకుంటూ.
అందరికీ జై భీమ్. ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా నెల్లూరు విఆర్సి సెంటర్ నందు ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పిస్తూ రాష్ట్ర మాలమహానాడు తరఫున అందరం కూడా ఇక్కడ జిల్లా మాల మహానాడు, రాష్ట్ర మాల మహానాడు నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక కులానికి ఒక మతానికి నాయకుడు కాదు, యావత్ జాతికి మొత్తానికి నాయకుడు. ఆ మహానుభావుడు పెట్టినటువంటి భారత రాజ్యాంగం భిక్షతో ఎంతోమంది బడుగులు, బలహీన వర్గాల వారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఈరోజు ఉన్నతమైనటువంటి స్థానంలో కట్టు బొట్టు సుట్టు బూటు వేసుకొని దర్జాగా ఉన్నారంటే ఆ మహానుభావుడు పెట్టినటువంటి రాజకీయ భిక్ష, ఆయన రాసిన భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగం అనేక వర్గాలకు కూడా ఈరోజు వెలుగుబాట. ఎక్కడ కూడా ఆయన సజీవుడిలాగా ఎన్ని తరాలు వచ్చినా కూడా భావి తరాలు కూడా ఆయన ఎప్పుడు సజీవుడు, చిరంజీవిగానే బాబాసాహెబ్ అంబేద్కర్ ఉంటారని మేము ఆయనకు మనస్ఫూర్తిగా ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అంబేద్కర్ గారి 68వ వర్ధంతి ఘన నివాళులు అర్పించుకుంటూ మనం ఒకటే, ప్రతి ఒక్కళ్ళు బడుగు బలహీన వర్గాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎస్సీల్లో 15% రిజర్వేషన్ కల్పించిన మహానుభావుడు. దాన్ని ఈరోజు గత 30 సంవత్సరాల నుంచి కూడా ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేస్తూ దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అనే విధంగా తీర్పునీయటం ఆగస్టు 1వ తేదీన చాలా సంతోషకరమైన విషయం. కానీ కొంతమంది అది రాజ్యాంగ ఉల్లంఘన అనే విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అది రాజ్యాంగ ఉల్లంఘన కాదు. ఎస్సీల్లో ఏబిసిడీలుగా వర్గీకరణించాలని అంత భారతదేశంలో ఉండే అత్యుత్తమ న్యాయస్థానమే ఈరోజు అన్ని వర్గాలకి అన్ని ఉపకులాలకి న్యాయం జరగాలంటే ఒక ఎస్సీ వర్గీకరణ దానికి శుభపరిణామాన్ని సుప్రీంకోర్టు ఇవ్వడం కూడా జరిగింది. అందువలన ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎస్సీ వర్గీకరణని లేట్ చేయకుండా మాలామాదిగల మధ్య గొడవలు పెంచకుండా తొందరగా ఎస్సీ వర్గీకరణ చేసేసి ఈరోజు అన్ని కులాలకి సమన్యాయం చేసే విధంగా ప్రభుత్వాలు చొరవ చూపించాలని మేము తెలియజేస్తాం.
వదలాలి మాని శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మహాపుణ్యదినమైనటువంటి ఈరోజు మాకు ఆశిస్తమైనటువంటి మాకు సూపు, మాకు ఊపిరి, మాకు నడకైనటువంటి మా దైవమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మేము ఆయన్ని ఈరోజు స్మరించుకుంటూ ఆయనకి పూలమాలతో సత్కరించి మరి ఆయన్ని నెమరువేర్చుకుంటూ ఆయన సాధించి పెట్టినటువంటి ఫలాలు అనుభవిస్తూ ఆయన మిగిలిపోయినటువంటి ఆశయాల కోసం పనిచేస్తున్నటువంటి ఎంఆర్పిఎస్ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఈ దేశానికి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఈ నేడు భారతదేశం కొనియాడబడుతుందంటే అందుకు మూల పురుషుడు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా మరి యావత్తు సమాధానం తెలిసి ఏ ఒక్క దళితులకు ఏ ఒక్క బీసీలకు కాదు యావత్తు భారతదేశ సమాజానికి ఆయన యొక్క పుణ్య పురుషుడిగా మనం ఆయన్ని జయంతి వర్ధంతి నాడు స్మరించుకోవాలని పదే పదే అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాం.